హలో అందరికీ, ఇదైతే పొద్దున్నే మా మమ్మీ లేసి అయితే సాన్పి జల్లింది. సాన్పి జల్లినాక మా మరదలు ముగ్గేస్తుంటే నేను కూడా వచ్చేసాను. ఫుల్ చలి బాబోయ్ ఈ విలేజ్లో అయితే. స్వెటర్ వేసుకొని వచ్చేసి మా మరదలు ముగ్గేస్తుంటే నేను కూడా ఇద్దరం కలిసి ముగ్గులు వేసి కలర్స్ వేసాం. నేను ఈ వీడియోలో మేము సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నాం, ముగ్గులు ఏ విధంగా వేసుకున్నామో చూపించబోతున్నాను. ఇక్కడ మా చెల్లెలు గొబ్బెమ్మలు చేస్తుంది. చిన్నప్పుడైతే ఈ డ్యూటీ నేనే చేసేదాన్ని. ఆవు పేడతోని గొబ్బెమ్మలు చేసి పసుపు కుంకుమ పెట్టి గరక పెట్టాలి. ఇలా మీ ప్రాంతంలో ఉందా లేదా ఆచారం కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే కనుమ రోజు రంగులు వేస్తాము. ఎందుకనుకో సాన్పి జల్లిన మళ్ళీ చల్లిన రంగులు పోవు పూర్తిగా, అందుకని లాస్ట్ రోజు అయితే కలర్స్ వేస్తాము. అట్లా ఫస్ట్ నుండి విలేజ్లో అలవాటు, ఆ విధంగానే ఈసారి కూడా జరుపుకుంటున్నాం. మా అమ్మ అయితే కడప కడుగుతుంది. కడప కడిగి కడపకు పసుపు కుంకుమ బొట్టు పెట్టి ముగ్గేస్తుంది. ముగ్గేసినాక కడప మీద గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు వేస్తారు. కొత్త పంట వచ్చినాక కొత్త పండుగ కదా సంక్రాంతి, అందుకని ఆ విధంగా జరుపుకుంటారు. ఇక్కడ మా చెల్లెలు గొబ్బెమ్మలు అయితే కడప మీద పెడుతుంది. అవి పెట్టినాక నవధాన్యాలు కలిపి కడప మీద వేస్తారు. కొత్త పంట కదా, కొత్త పంటతో చేసిన నవధాన్యాలు. మా అమ్మ ఇంకా కుంకుమతో బొట్లు పెడుతుంది. 9 రకాల నవధాన్యాలు, అందులో పువ్వులు కూడా వేసింది. కొత్త వడ్లు, వరి ధాన్యము అవన్నీ, ఇంకా మొక్కజొన్న అన్ని రకాలు కలిపి 9 రకాలు.